ఈ మధ్య కాలంలో రైలు ప్రయాణాలు ప్రధానంగా ఏసీ బోగీల్లో ప్రయాణించే వారి సంఖ్య ఎక్కువైంది. అలాగే నేను మొన్న కూడా ఒక వీడియో చేశాను. స్లీపర్ క్లాస్ కంటే థర్డ్ ఏసీలో ఎక్కువగా ప్రయాణం చేస్తున్నారు. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఎక్కువ ఏసీలకే అలవాటు పడిపోతారు. మిడిల్ క్లాస్ ప్రయాణికులు కూడా ఎక్కువగా ఏసీల్లో ప్రయాణం చేయడానికి ఇష్టపడతారు. తాజాగా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ప్రశాంతి ఎక్స్ప్రెస్లో ఒడిస్సా వెళుతూ బెంగళూరు నుంచి సామర్లకోట దగ్గరలో మేడపాడు అనే రైల్వే స్టేషన్ దగ్గర భోగిలోంచి కింద పడిపోయి చనిపోయింది. ఇది ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన అంశం, ఇక్కడ చాలా కీలకం. ఏంటి అంటే ఏసీ భోగి అంటేనే చాలా పగడ్బందీగా ఉంటుంది, ఫుల్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే మొత్తం గ్లాసెస్తో ఉంటాయి, డోర్స్ ఉంటాయి, బయటికి రావడానికి వీలుండదు. పోనీ మామూలు స్లీపర్ క్లాస్లో వేరేదంటే జనం ఉంటారు, రద్దీగా ఉంటారు, తొక్కిసలాట తోపులాట ఏదో జరిగిందని అనుకోవచ్చు. కానీ వెళ్తూ వెళ్తున్న ట్రైను, పోనీ ఏమన్నా ఆగున్న ట్రైను ఆమె ఏదో కొనుక్కోవడానికి వచ్చి రన్నింగ్లో ఎక్కి పడిపోయింది అని అనుకోవడానికి కూడా లేదు. రన్నింగ్లో వెళ్తూ వెళ్తున్న ప్రశాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్లోంచి అక్కడ ఆ గుమ్మంలోంచి జారి కింద పడిపోయింది. అంటే ఒకటి ఏ ఫోన్ మాట్లాడడానికో బయటకు వచ్చి ఆ గుమ్మం దగ్గర నుంచొని అజాగ్రత్తగా ఉండి తూలిపోయి కింద పడిపోయిందా, లేదా ఇంకేదైనా జరిగిందా అనేది ఒక అనుమానం అయితే రేకెత్తుంది. అయితే ఇమీడియట్గా తోటి ప్రయాణికులు ఆమె పడిపోయింది అనే విషయాన్ని గమనించి వెంటనే చైన్ లాగే ప్రయత్నం కూడా చేశారట. కాకపోతే వెనక వస్తున్న వేరే సర్కార్ ఎక్స్ప్రెస్లో ఆమెను రిసీవ్ చేసుకొని రండి అని చెప్పి చెప్పి ఎందుకంటే కొన్ని కొన్ని ట్రైన్స్ ఇమీడియట్గా రన్నింగ్లో ఆగిపోవడం అనేది కుదరదు కాబట్టి అప్పటికప్పుడు సిగ్నల్స్ ఉండవు, వాళ్ళు ఆగిపోయినా వెనకాల నుంచి వచ్చే ట్రైన్ వేగంతో వస్తే అది ఇంకా అతిపెద్ద ప్రమాదం అవుతుంది. వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోయారు. అక్కడ తర్వాత వెనక వచ్చిన సర్కార్ ఎక్స్ప్రెస్లో కొన ఊపిరితో ఉన్నామని తీసుకొచ్చారు సామర్లకోట పోలీస్ స్టేషన్కి. అప్పటికే వన్ జీరో ఎయిట్ వెహికల్ని కూడా సిద్ధం చేసి పెట్టారు సామర్లకోట రైల్వే అధికారులు. అయితే అప్పటికే ఆమె ప్రాణం పోయింది అని చెప్పి వన్ జీరో ఎయిట్ సిబ్బంది నిర్ధారించారు. ఓకే, ఆమె చనిపోయింది, అజాగ్రత్తగా ఉందా ఏంటి అనేది వెంటనే ఒడిశాలో ఉన్న తల్లిదండ్రులకు సమాచారం అందించారు. వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, ఆ మృతదేహాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు, రిసీవ్ చేసుకున్నారు, ఇదంతా జరిగింది. కాకపోతే అసలు ఏం జరిగింది అనేదే ఇక్కడ అసలు ట్విస్ట్. నిజంగా ఆమె తనకు తానుగా వచ్చి తుల్లిపడి జారిపడి పడిపోయిందా, ట్రైన్లోంచి దూకేసిందా ఏంటనేది అయితే క్లారిటీ లేదు. వెళ్తూ వెళ్తూ ఉన్న రన్నింగ్ ట్రైన్లోంచి ఆమె ఎలా పడిపోయింది అనేది ఇక్కడ అతిపెద్ద అనుమానం. ఏం జరిగింది అనేది అయితే పోలీసులు దీని మీద ఏ స్థాయి విచారణ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారని చూడాలి. ఎందుకంటే ట్రైన్లోంచి జారిపడడం వేరు, ఎక్కుతూ జారిపడడం వేరు. రన్నింగ్లో ఉన్న ఏసీ బోగీలో ప్రశాంతంగా లోపల కూర్చునే ఉన్న అమ్మాయి పోనీ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఏమైనా బ్రష్ చేసుకోవడానికి అది వచ్చిందా, వచ్చి జారిపడిందా, ఆ సమయంలో ఏమన్నా తోపులాట జరిగిందా, అసలు ఏం జరిగింది, ఆ విచారణ జరిపితే అసలు విషయం బయటకు వస్తుందేమో. లేదు ఆదమరుపుగా, ఎందుకంటే ఇప్పుడు ఈ రీల్స్ చేసుకోవడానికి దీనికి బాగా అలవాటు పడుతున్నారు. ఓకే, మరి ఆ ఆ తరహా ఏమన్నా జరిగిందా ఏంటనేది తెలియదు. కానీ ఈ మరణం అనేది కాస్తంత అనుమానాస్పదంగానే ఉంది అనేది నెటిజన్లు సైతం చెబుతున్నమాట.